Audio Jungle.
ఈయనకి కిడ్నీ జబ్బు ఉందంటే మీరు ఎవరైనా నమ్మగలరా? మీరు ఎవరు కూడా నమ్మలేరు. కానీ ఈయన ఏ స్టేజ్లో ఉందో తెలుసండి? ఐదో స్టేజ్లో ఉన్నాడు ఇతను. మరి కొద్ది రోజుల్లో ఈయన డయాలసిస్కి వెళ్ళిపోతాడు. కానీ మీకు ఎలా కనిపిస్తున్నాడు? చాలా హెల్దీ పర్సన్లా కనిపిస్తున్నాడు. ఇది దురదృష్టం అండి. ఎందుకంటే ఆఖరి దశ వరకు కూడాను మన కిడ్నీ జబ్బు ఉందని తెలియదు. అందుకే మేము ప్రాథమిక చికిత్స, ప్రాథమిక డయాగ్నోసిస్ అనేది మేము అడుగుతున్నాం, స్క్రీనింగ్ చేయాలని అడుగుతున్నాం. అది చేయాలి. అది చేయకుండా మిగతావి ఇవి డయాలసిస్ చేయడం వల్ల ఉపయోగం లేదని, అలాగే మరి సర్ఫేస్ వాటర్ ఇవ్వాలి, అంతే గ్రౌండ్ గ్రౌండ్ వాటర్ ఇవ్వద్దని మేము మేము కోరుకుంటున్నాం. అది చెప్పాం కూడాను, కానీ ఎంతవరకు జరగనందుకు చాలా చింతిస్తున్నాం. మరి మిగతా విషయాలు సార్ మాట్లాడతారు.
ఒకసారి మీరు మీరు మాట్లాడండి. దగ్గరికి వచ్చి
నా పేరు నా నా పేరు లండ శంకర్రావు సార్. నా పేరు లండ శంకర్రావు సార్. మా చిన్న శ్రీరాంపురం సార్. ఇది పని చేయకపోతే జరగదనేసి కోవిడ్ వెళ్ళాను సార్. కోవిడ్ వెళ్ళి మూడు సంవత్సరాలు వర్క్ చేశాను సార్. అక్కడ అటు అక్కడికి వెళ్ళడం వల్ల ఎక్కువ ఎక్కువ అయిపోయింది సార్. ఆల్రెడీ స్టార్టింగ్లో ఉన్నాను, నాకు తెలియలేకపోయింది సార్. ఇక్కడ చూపించుకోలేదు సార్ నేను. కోవిడ్ వెళ్ళడం వల్ల ఎక్కువ అయిపోయింది సార్. అది అక్కడ నుంచి స్టార్టింగ్లో పతలా అయిపోయి ఏమైపోద్దని జడిసిపోయి వచ్చాను సార్. అక్కడ నుంచి వచ్చేసి మన ఇక్కడ డాక్టర్ గారు ఇక్కడ చూపించుకున్నాను సార్. ఇక్కడ చూపించుకుంటే వైజాగ్ తీసుకెళ్ళారు సార్. ఒక కిడ్నీ చిన్నగా ఉన్నది, ఒక కిడ్నీ చిన్నగా ఉంది, ఇంకోటేమో వాపు వస్తుంది అనేసి నీకు ఒకటే పని చేస్తుంది అని చెప్పారు సార్. అక్కడి నుంచి మన నాకు ఏం చేయాలో తెలియలేదు సార్. ఏం చేస్తానో అర్థం కావట్లేదు సార్. ఎక్కువ వర్క్ చేయట్లేదు సార్. ఏదైనా పని చేస్తుంటే ఎక్కువ అలుపు వచ్చేస్తుంది సార్. ఎక్కువ అలుపు వచ్చేసి మరి ఏం చేయలేక ఇప్పుడు నాకు ముగ్గురు ఆడపిల్లలు సార్. ముగ్గురు ఆడపిల్లలు అవ్వాల ఏం చేయలేక ఇటు ఉండలేక ఏదైనా పనికి వెళ్తాడికి అక్కడ నుంచి సాయంత్రం అవుతాడికి అలా నీరసగా వచ్చి పడుకోవడమే సార్. భోజనం కూడా ఉండదు సార్. ఇంటికాడ భోజనం ఉండదు. మా ఆవిడ పనికి వెళ్తే ఒకరోజు జరుగుతుంది, ఒకరోజు జరగదు సార్. అంటే ఇప్పుడు నార్మల్గా ఏదైనా చేయాలన్నా చేయలేకపోతున్నాను సార్. మా ఫ్యామిలీ సార్ ఏదో సంపాదించుకోవాలనేసి. ఇది నా పెద్ద పాప సార్, ఇది మా ఆవిడ సార్. ఏదైనా హెల్ప్ చేస్తారు.
అదే మా ఇల్లు సార్. అది ఏదైనా హెల్ప్ చేస్తాననేసి ఇంతవరకు వచ్చాను సార్. నాకు తెలియదు సార్, నేను ఉంటానో పోతానో నాకు తెలియదు సార్. మా ఫ్యామిలీ కోసం ఇంతవరకు వచ్చాను సార్. నా ఫ్యామిలీకి ఏదైనా దారి చూపిస్తారనేసి ఇంత ఆశపడి ఇక్కడ వరకు ఇంతవరకు వచ్చాను సార్. ఏదైనా మీరు చేయాలి సార్.
ఏంటండి వీడియో నచ్చిందా? అయితే ఓ లైక్ వేసుకోండి, లేదంటే ఓ కామెంట్ చేయండి. ఎప్పటికప్పుడు మా వీడియోస్ చూడాలంటే సబ్స్క్రైబ్ చేసుకోండి.